హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. ఈరోజు నా ఈ వీడియోలో మీకు కొన్ని ప్రశ్నలకైతే సమాధానం చెప్పాలనుకుంటున్నానండి. నిన్న నేను ఇదే మేము కొన్న పొలం అన్న ఒక వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియోకైతే అద్భుతమైన రెస్పాన్స్ వచ్చిందండి. చాలామంది అయితే ఈ వీడియో చూసి, మా పొలం చూసి నన్ను చాలామంది ఆశీర్వదించడం జరిగింది. ముఖ్యంగా ముందుగా వారందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అలాగే ఈ వీడియోలో నేను ఏమన్నా పొరపాట్లు చేస్తుంటే, తప్పుగా చూపించుంటే మీరు అపార్థం చేసుకోకండి. చాలామంది అయితే వీడియో చివరి వరకు చూసారో లేదో నాకు తెలియదు, కానీ ప్రతి ఒక్కరు కూడా పొలం ఎక్కడా, రేట్ ఎంత, ఎన్ని ఎకరాలు అని అడగడం జరుగుతుందండి. వారందరికీ కూడా సమాధానం ఆ వీడియోలోనే ఉందండి. దయచేసి వీడియో అయితే సరిగ్గా మీరు మరొకసారి గమనించాల్సింది, చూసి అర్థం చేసుకోవాల్సిందిగా వారందరికీ కూడా మనవి చేస్తున్నానండి. మీరు వీడియోలో నేను ప్రతి విషయం కూలంకషంగా చెప్పడం జరిగిందండి. ఈ పొలం అయితే మరొకసారి చెప్తున్నాను అయినా, ఇంచేతంటే వారిని తప్పు పట్టడం కాదు, కానీ నేను కూడా ఎక్కడైనా పొరపాటు చేశానా ఏంటి, సరిగ్గా చెప్పలేకపోయినా ఏంటి అనేది అయితే నాకు కూడా కలిగిన ఆలోచనతోటి వారందరినీ ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో ఇప్పుడు మరో వీడియో అయితే నేను మీ ముందుకు తీసుకొస్తున్నానండి. ఇందులో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ పొలం అయితే నేను పశ్చిమ గోదావరి జిల్లా, ఇది పశ్చిమ గోదావరి జిల్లా ద్వారకా తిరుమల మండలం మహదేవపురం అనే ఊర్లో అయితే పొలం తీసుకోవడం జరిగిందండి. మేము తీసుకున్నది 3 ఎకరాల 35 సెంట్లు అండి. అది ఎకరం మనకైతే 55 లక్షలుగా గిట్టుబాటు అయిందండి. ఇంచేత అంటే గిట్టుబాటు అని ఎందుకంటున్నానంటే, మనం ఏదైనా ఒక వస్తువు కొనాలనుకున్నప్పుడు దాని రేటు ఒకటి ఉంటుంది. ఆ వస్తువు కోసం మనం ఎంతైతే ఖర్చు పెట్టామో ముందు దాని అంతా కూడా కలుపుకుని మనం దాన్ని గిట్టుబాటు రేట్ అని చెప్పగలుగుతామండి. అదండి, అంటే ఇది గిట్టుబాటు రేట్ అయితే మనకి 55 లక్షల పైగానే ఖర్చు అయిందండి నాకైతే పొలం కోసం. రిజిస్ట్రేషన్లు కానీ, బ్రోకరేజీలు కానీ, దీనికోసం తిరగటం కానీ, ఇలాంటివన్నీ కూడా మనం చూసి లెక్కేసుకున్నట్టయితే కనుక అది 55 లక్షల పైనే, దగ్గర దగ్గర 56 లక్షల వరకు కూడా మనకి అయితే నాకైతే గిట్టుబాటు అయిందండి. అదండి ఇప్పుడు ఈ వీడియోలో అతి ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది. అలాగే మరికొంతమంది వీడియోలో కామెంట్లు పెడుతున్నారండి, ప్రకృతి వ్యవసాయం చేయమని, దేశీ ఆవును పెంచుకోమని వాళ్ళైతే నాకు సలహా ఇస్తున్నారు. చాలా మంచి సలహాలండి. తప్పనిసరిగా వీలుని బట్టి నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేయగలుగుతానండి. ఎంచేతంటే గతంలోనే నాకనే కంటే మా ఉమ్మడి కుటుంబంలో చాలా మాకు పొలాలు ఉండేవండి. అయితే కారణాంతరాల వల్ల ఆ పొలాలన్నీ మేము కొంచెం వాటికి దూరం అయ్యాము. ఆస్తులన్నీ కొంచెం మాకు అనుకోని పరిస్థితుల్లో ఆస్తులన్నీ మాకు దూరం అయిపోతుందంటే మేము చానాళ్ళు మా రెక్కల కష్టం మీద మేము ఆధారపడి బతికి ఈరోజు నెమ్మదిగా ఇప్పుడిప్పుడే ఒడ్డున పడుతున్నామని చెప్పాలండి. అయితే అవన్నీ చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. కానీ ఈ పొలం కొనాలనే కోరిక, వ్యవసాయం అంటే ఉన్న అభిరుచి మీద, పొలం అంటే భూమి అంటే ఒక రకమైన ప్రేమ అండి. భూమి అన్నా, పశువులన్నా, వ్యవసాయం అన్నా, వ్యవసాయం చేసే రైతులన్నా, పొలాల చుట్టూ తిరగడం అన్నా, పొలాల గట్ల అంటే మనం నడవటం అన్నా కూడా నాకు చాలా ఇష్టం అండి. ఆ కోరిక ఎప్పటి నుంచో అలాగే ఉండిపోయింది. అసలు ఈ కోరిక ఈ జన్మలో తీరుతుందా లేదా అనుకునే పరిస్థితుల్లో అయితే మేము కొద్దిగా పొలం సమకూర్చుకోవడం జరిగిందండి. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. మీరందరూ కూడా ఈ పొలం కొనుక్కున్నందుకు నన్ను అభినందించి ఆశీర్వదించడం కూడా నాకు చాలా సంతోషం కలుగుతుందండి. అయితే మీలో కొంతమందికి కలిగిన అనుమానాలను నివృత్తి చేయడం కోసం అయితే నేను ఈ వీడియో తీస్తున్నానండి. అంటే చూడొచ్చు మీరు, ఇప్పుడు లైటింగ్ అయితే బాగా ఫెయిల్ అయిపోతుందండి. వేరే ఊరికి వెళ్ళి ఇప్పుడే రావడంతో వీడియోల్లో ఉన్నటువంటి కామెంట్లన్నీ చూసి మీకు రెస్పాన్స్ సమాధానం చెప్పాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ ఒక పొలం దగ్గరకు వచ్చి ఈ వీడియో అయితే తీస్తున్నానండి. మీరు గమనించాలి, ప్రతి వీడియో కూడా నేను పొలం బ్యాక్గ్రౌండ్లో తీస్తానండి. నాకు పొలాలంటే అంత ఇష్టం అండి. ఎక్కడో ఏ బ్రిడ్జ్ కాడో కాలువ కట్టినో చెరువు కట్టినో నుంచి తీయడం కూడా నాకు అంత ఇదిగా ఉండదు. అలాగని వాటిని కూడా నేను తక్కువ చూపు చూడండి. దేనికి ప్రాధాన్యత దానికి ఉంటుంది. నాకు వ్యవసాయ పొలాలన్నా, పచ్చని పంట పొలాలన్నా ఇవన్నీ కూడా నాకు చాలా ఇష్టం. ఈ పొలాన్ని ఇప్పుడు నేను తీసుకున్నటువంటి పొలాన్ని ఒక మోడల్గా భవిష్యత్తులో తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో అయితే నేను ఉన్నానండి. అది కాలక్రమేణా అంచెలంచెలుగా మనకున్నటువంటి వనరులను బట్టి, అంటే అవి ఆర్థిక వనరులు కావచ్చు, అవకాశం బట్టి కావచ్చు, లేకపోతే నాకున్న సమయాన్ని బట్టి కావచ్చు, నెమ్మదిగా దాన్ని ఒక మంచి ఒక మోడల్ వ్యవసాయ క్షేత్రంగా దాన్ని రూపుదిద్దాలనేది నా కోరిక అండి. కాలక్రమేణా నెమ్మదిగా అలాగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మీలో ఉన్న చాలామందికి అయితే కొంతమంది ఒకళ్ళిద్దరు బ్యాడ్ కామెంట్స్ కూడా పెట్టడం జరిగిందండి. పొలం ఎక్కడ చెప్పా అని కూడా ఒక ఆయన కామెంట్ పెట్టాడు. వారికి కూడా నేను వారి మీద కూడా నాకేం కోపం లేదు. వాళ్ళకి ఆ సమయంలో ఉన్నటువంటి పరిస్థితులు నా వీడియో చూసిన సమయంలో వారికి ఉన్న భావావేశాలను బట్టి అటువంటి కామెంట్ పెట్టి ఉండొచ్చు, తప్పేం లేదు. దయచేసి వీడియో మరొకసారి చూడమని వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. చెప్పాను కదండి పొలం అడ్రస్ అదిని మీకు ఈ వీడియోలో ఇంతకు మించి చెప్పడానికి ఏమీ లేదండి. తర్వాత మరొక వీడియోలో మనం పొలం కొనటానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నేనైతే ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నానో, నాకు ఈ పొలం ద్వారా నాకు కలిగిన ఎక్స్పీరియన్స్ కొనుగోలులో కానీ ఇది రిజిస్ట్రేషన్ వరకు నేను ఏ విధంగా దీన్ని ప్రాసెస్ జరిగింది ఏంటనేది కూడా అవసరాన్ని బట్టి మరొక వీడియోలో నేను వివరంగా తెలియజేస్తానండి. ఈ వీడియోలో ఇంతకు మించి చెప్పడానికి ఏం లేదు, ఉంటానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మాత్రం తప్పనిసరిగా మీ స్నేహితులందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్ అండి, జై హింద్.